అమ్మగారికి అయ్యగారికి నా నిండు వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రైజ్
ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలండి. మాకు వివాహం అయ్యి మూడు సంవత్సరాలు అయింది. అనుకోని రీతిగా నేను ఇక్కడ సెప్టెంబర్ నెలలో అనుకోని రీతిగా ఒక అక్క నన్ను పలానా చర్చికి వెళ్ళు చర్చికి వెళ్ళు అని అంటున్నప్పుడు నేను ఎవరక్క అని అంటే పాల్ పృథ్వి అని చెప్పేసి అన్నది. నేను యూట్యూబ్లో కొడుతుంటే అన్నీ ఈ దురాత్మలు ఇవన్నీ విడుదల చేస్తుంటే అమ్మో వీడికి వెళ్తే ఎట్లా అని చెప్పేసి నేను దాన్ని పక్కకు నెట్టేసేదాన్ని, చూడలేకపోయాను. అనుకోని రీతిగా నేను ఇక్కడికి వచ్చాను సెప్టెంబర్లో. సెప్టెంబర్లో వచ్చినప్పుడు నేను కూర్చున్నప్పుడు అయ్యగారు వచ్చి వాక్య ప్రసంగం చేసుకుంటూ అందరితో పిలుస్తున్నాడు. అయితే నేను అనుకుని నవ్వుకున్నాను. ఏమనంటే ఇది నిజంగానే నా పిలుస్తాడా, నన్ను పిలిస్తే నేను నిజంగా నమ్ముతాను అని అనుకున్నాను. అప్పుడు అయ్యగారు అక్కడ ఉండి
లీనా, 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 ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు నువ్వేమని ఆశించి దేవుణ్ణి అడిగావు?
దేవా, నువ్వు నా నాతో మాట్లాడాలి.
ఓ
నాకెందుకు గర్భఫలాలు ఐదు సార్లు ఇచ్చి తీసుకున్నావు?
అది
నేను తల్లిని కావాలి, నా బిడ్డలు నీకు సేవకు నేను ఇస్తానని మాట ఇచ్చానే.
ఓ
అలనాడు ఆఖరితో మాట్లాడినట్టు చాలా దంపతులకి ఏ విధంగా ఇచ్చావో, నా వయసు అయిపోతుంది ప్రభు, నలభై సంవత్సరాలు వస్తున్నాయి. నా భర్త నమ్మట్లేదు నన్ను, నా అత్తగారు ఎవరు నన్ను నమ్మట్లేదు. హాస్పిటల్కి అన్ని గోల్డ్ అన్ని పెట్టేసి డబ్బులు ఏం లేక మా హస్బెండ్ చూస్తే ఇంకా ఏమి లేకోకుండా.
పరిశుద్ధాత్మ దేవుడు లీనా, నువ్వు అడిగిన దాన్ని, నువ్వు ఆశించిన దాన్ని నిజంగా నీ జీవితంలో అసాధారణమైన కార్యం అది.
అవును
ఐదు మార్లు ఇప్పుడు నువ్వు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఫెయిల్ అయిపోయి ఇక నీ జీవితంలో బిడ్డలు పుట్టరేమో అని ఒక నిరాశలోకి నువ్వు వెళ్ళిపోయావు. కానీ పరిశుద్ధాత్ముడు నిన్ను తాకుతున్నాడు.
thank you Lord,
నువ్వు గర్భవతివి కాబోతున్నావు, నువ్వు కన్సివి కాబోతున్నావు, నీ గర్భము నిలవబడుతుంది.
thank you Lord, thank you Lord.
లీనా, పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు. గట్టి
అప్పుడు అయ్యగారు అక్కడ ఉండి లీలా లీలా అని పిలిచాడు. అరే నన్ను పిలుస్తున్నాడు ఏంటి అని చెప్పేసి నేను ఒకేసారి నిలబడ్డప్పుడు, అమ్మ నువ్వు ఇక్కడ కూర్చొని ఎంతో వేదనతో ఉన్నావు, నీ బాధ ఏంటి అని అడిగినప్పుడు నేను అయ్యగారు నాకు ఐదు సార్లు దేవుడు గర్భఫలం ఇచ్చాడు, తీసుకుంటున్నాడు. అది ఎందువలనో తెలియట్లేదు. అయ్యగారు ప్రార్థన చేసి, ఇగో నీ గర్భం తెరవబడదు లీలా, దేవుడు నిన్ను దర్శిస్తుండు అన్నప్పుడు నేను కింద పడిపోయాను. తర్వాత మరల నేను అనుకోని రీతిగా వాక్యం వింటున్నప్పుడు విజయవాడలో వాక్య ప్రసంగం జరుగుతుంది. అప్పుడు అయ్యగారు నీ దుఃఖ దినములు సమాప్తమగును, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయిస్తున్నాననే వాగ్దానంతో అయ్యగారు వాక్యం చెప్తున్నప్పుడు లాస్ట్లో ప్రార్థనలో గర్భఫలం లేని వాళ్ళ గురించి మీరు మీరు కానీ లైవ్లో ఉన్న వాళ్ళు ప్రార్థన చేసుకోండి అన్నప్పుడు నేను మోకాలు వంచి ఎంతో బిగ్గరగా నా రూమ్లోనే నేను ఎంతో ఏడ్చుకుంటూ ప్రార్థన చేసినప్పుడు నా పొత్తి కడుపు నుంచి ఒక నరం లాగినట్టుగా ఇట్లా లాగేసరికి అమ్మో ఏంది దేవా ఇట్లయిందని చెప్పేసి నేను అనుకున్నాను. నేను మరలా ఈ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత అమ్మగారితో ప్రార్థన చేయించుకొని వెళ్ళిన తర్వాత అమ్మగారు అన్నది, అమ్మ ఇంకా నీకు ఏం కాదు, నీ గర్భం తెరవపడిద్ది, ఏడవకు అని చెప్పేసి వెళ్ళినప్పుడు నేను అనుకోని రీతిగా నాకు బాగా వీక్నెస్గా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఒక్క రోజుకి, అరే ఒక రోజుకి వస్తుందా రాదా అంటే లేదు ఇది దేవుడి కార్యం ఏమో చూద్దామని చెప్పేసి నేను చెక్ చేసుకున్నప్పుడు పాజిటివ్ వచ్చింది. దేవుడికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. మరి తన మనసును ఎరిగిన దేవుడు తన పేరుతో పిలవడం జరిగింది. తనే అనుకుంటుంది, ఏమనుకుందా, నువ్వు నిజంగా ఇదైతే దేవుని ఆత్మ దైవజనుల్లో ఉంటే నన్ను పేరుతో మీరు ఖచ్చితంగా పిలవాలి అనేసి మరి అనుకున్నప్పుడు దైవజనులోని పరిశుద్ధాత్మ దేవుడు తనని పేరుతో పిలవడం జరిగింది. అద్భుతమైన రీతిగా తను వెంటనే ఎప్పుడైతే దర్శించాడో దేవుడు, అప్పుడు దైవజనులు అక్కడికి వెళ్ళి, ఏంటి బా బిడ్డ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, దుఃఖంతో ఉన్నావు అని చెప్పి దైవ సేవకులు మాట్లాడినప్పుడు తను చెప్పారు, తన బాధ అంతా కూడా తెలియచేశారు సేవకునికి. నాకు ఐదు సార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది, బిడ్డలు అని కలుగుతున్నారు, మరలా అబార్షన్ అయిపోతుంది అని చాలా వేదనతో కన్నీటితో మొర్రపెట్టుకుంది. తను తెలియజేసుకుంది దైవజనులకి. అప్పుడు దైవజనులు తన కోసం ప్రార్థించడం జరిగింది. అలాగే లాస్ట్ మంత్ కూడా వారు ఇక్కడ ఆరాధనలో పాల్గొన్నప్పుడు వారి కోసం మేము కూడా ప్రార్థించడం జరిగింది. ఒకటే చెప్పాం, దేవుడు ఖచ్చితంగా నేను ఎంత కొట్టివేస్తాడు, నీకు చక్కని బిడ్డలను ఇస్తాడు అని చెప్పినప్పుడు ఆ మాటను తీసుకొని బిడ్డ ధైర్యంగా వెళ్ళి ఉన్నారు. అదే రీతి తను చెప్తున్న మాట ఏంటంటే, ఈ నెలలో ఆ బిడ్డ మరలా కన్సీవ్ అయ్యి వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రాన్ని చెబుదాం.